ఓం నమః శివాయ. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. పొన్నూరు నుండి మేము ఒక 30 మంది అయ్యప్పల వరకు కూడా ఈరోజు కోటప్పకొండకు రావడం జరిగింది స్వామి. మాలాధారణలో భాగంగా ఒక మంచి ట్రిప్పే ప్లాన్ చేశాము ఈసారి. కోటప్పకొండ, శ్రీశైలము, మహానంది, యాగంటి ఇలా ఆ యొక్క క్షేత్రాన్ని దర్శించే భాగంలో ముందుగా మేము ఈరోజు కోటప్పకొండకు చేరుకున్నాము స్వామి. ఇప్పుడు మీరు చూస్తున్నది కోటప్పకొండ యొక్క విజువల్స్. ఈ యొక్క నందీశ్వరుణ్ణి ఈ మధ్య కాలంలో ప్రతిష్ఠించినట్టున్నారు స్వామి. ఇంతకు ముందు లేదు. నందీశ్వరుడు గంభీరంగా చాలా బాగున్నాడు స్వామి. మీ జీవితంలో ఒక్కసారైనా సరే ఈ యొక్క కోటప్పకొండను సందర్శించండి. ఇప్పుడు మీరు చూస్తున్నది కోటప్పకొండ యొక్క విజువల్ స్వామి. ఆ యొక్క దేవుడికి గర్భగుడికి ముందుగా మనకి ఈ యొక్క శివలింగాన్ని మనకి ప్రతిష్ఠించడం జరిగింది. ఇప్పుడు మేము దర్శనానికి వెళ్తున్నాము స్వామి. లోపల ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీయకూడదు కాబట్టి మనము ఆ యొక్క విజువల్స్ చూపించలేము. ఇప్పుడు మీరు చూస్తున్నదే మెయిన్ ఎంట్రన్స్, మెయిన్ ద్వారం స్వామి. దీనిలో నుంచి వెళ్ళి మనము ఆ యొక్క కోటప్పకొండ శివయ్యను దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. దర్శనం అయిపోయిన తర్వాత బయట వానరం ఉంటే ఆ యొక్క వానరానికి నమస్కారం చేసుకున్నాను స్వామి. ఆ తర్వాత కొంచెం పైకి వెళ్తే శివుని యొక్క పెద్ద విగ్రహం ఒకటి ఉంటుంది స్వామి. ఆ యొక్క విగ్రహం పైన ఇంకొకటి నాగదేవత పుట్ట ఉంటుంది కొండ మీద. ఆ తర్వాత బచ్చుకోటయ్య ఉండడం జరుగుతుంది. సో ముందుగా మనం చెప్పుకున్నట్టు ఈ యొక్క శివుని వద్ద ఉన్నాము. ఇక్కడికి వచ్చిన భక్తులు అందరూ కూడా ఈ యొక్క శివుడి దగ్గర కొబ్బరికాయ కొట్టుకుని నమస్కారం చేసుకోవడం జరుగుతుంది స్వామి. ఆ తర్వాత మనము నాగదేవత పుట్ట దగ్గరకు వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ వానరాలు అయితే మాత్రం చాలా ఎక్కువగానే ఉన్నాయి స్వామి. అయితే జనాల్ని కానీ భక్తుల్ని కానీ ఏమి ఇబ్బంది పెడతాం లేదు. వాటి పనులు అవి చేసుకుంటూ ఉన్నాయి. ఈ యొక్క కోటప్పకొండకు చాలా విశిష్టత ఉంది స్వామి. పూర్వకాలంలో శివుడు ఈ యొక్క కోటప్పకొండ వద్దకు వచ్చి ధ్యానం చేసుకుంటూ ఉండగా ఒక గొల్లభామ అనే ఒక పాలు, పెరుగు, తేనె వంటి పదార్థాలు అమ్ముకునే ఒక ఆమె ఈ యొక్క స్వామిని చూసి రోజు కూడా పాలు, తేనె నైవేద్యంగా పెడుతూ ఉండేదంట స్వామి. ఆ తర్వాత ఒకరోజు ఈమె పాలు, తేనె, పెరుగు అమ్ముకోవడానికి, అదేవిధంగా స్వామివారికి నైవేద్యంగా పెట్టడానికి కొండ ఎక్కుతూ ఉండగా అలసిపోయి ఒక మెట్టు మీద ఆ యొక్క కొండను ఉంచగా కాకి వచ్చి ఆ యొక్క కొండ మీద వాలిందంట స్వామి. ఎప్పుడైతే ఆ యొక్క కాకి కొండ మీద వాలిందో ఆ యొక్క కొండ మెట్ల మీద నుంచి కిందకి పడిపోతూ పగిలిపోయి దాంట్లో ఉన్నటువంటి పాలు, పెరుగు, తేనె పదార్థాలు మొత్తం కూడా పాడైపోయినాయి అంట స్వామి. కింద నేల పాలైపోయినాయి అంట. అప్పుడు ఆ యొక్క గొల్లబామె శపించిందంట, ఈ రోజు మొదలు కొండ మీద ఒక కాకి కూడా తిరగకూడదు అని. ఆశ్చర్యం ఏంటో గాని స్వామి, నేను చాలాసార్లు కోటప్పకొండకు వెళ్ళాను, ఏ ఒక్క కాకి కూడా కొండ మీద కనపడలేదు స్వామి, కనపడదు కూడా స్వామి. మనకి అది ఒక విశిష్టతగా చెప్పుకుంటూ ఉన్నాము. శివుడు ముందుగా ఎక్కడికి వచ్చాడు అంటే కోటప్పకొండ మీద ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఒక చిన్న టెంపుల్ ఉంటుంది చూడండి స్వామి, నేను జూమ్ చేస్తున్నాను. అక్కడ కోటప్ప కొండ మీద శివయ్యని కోటయ్య అంటారు స్వామి. సో టెంపుల్ ఒకటి చిన్నది కనిపిస్తుంది చూడండి స్వామి జూమ్లో. ఆ యొక్క కొండ మీదే ఆ యొక్క శివుడు ఉండేవాడంట స్వామి. ఒకరోజు ఆ యొక్క గొల్లబామె గర్భవతి అయిన తర్వాత శివయ్యని తన ఇంటికి మా ఆహారానికి రమ్మంటుంది. ఎందుకంటే అయ్యా నేను రాలేను, నీవే రమ్మంటే ఆ యొక్క శివుడు వస్తూ ఉండగా అయితే ముందుగానే ఒక మాట చెప్తాడు, నువ్వు వెనక్కి తిరిగి చూడకూడదు అని చెప్తాడంట శివయ్య. సరే అని చెప్పి బయలుదేరిన తర్వాత మార్గమధ్యములో ఆమె ఒకసారి వెనక్కి తిరిగి చూస్తుంది. అట్లా చూసిన చోటే శివుడు శివలింగం అయిపోతాడంట అండి స్వామి. అది ఈ యొక్క కోటప్పకొండ యొక్క చరిత్ర. కోటప్పకొండ శివయ్యను దర్శించుకున్న తర్వాత మేము శ్రీ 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 దక్షిణామూర్తి దేవాలయాన్ని కూడా దర్శించుకొని నెక్స్ట్ ప్రయాణానికి బయలుదేరాము స్వామి. నెక్స్ట్ మా యొక్క ప్రయాణము శ్రీశైలం. శ్రీశైలం యొక్క ఫుల్ వీడియో కూడా మన యొక్క ఛానల్లో ఉంటుంది, అందరూ తప్పకుండా చూడండి.